పనికి పోయి వచ్చా సార్. పనికి పోయి వచ్చాక పిల్ల సహా లేకుండా పడిపోయింది. గంట నేను వచ్చి కాళ్ళు చేతులు రుద్దుకొని మా ఇంటి దగ్గర ఏంది గోల గోలగా ఉందని చూస్తే ఎవరు జనం చాలా మంది ఉన్నారు సార్.
ఏం జరిగింది అంటున్నారమ్మా?
ఏం జరిగిందంటే నేను చూడలేదు కదా సార్ ఆడ నేను చెప్పటానికి. నేను పనికి పోయి వచ్చా, 8ంటికి పోయి 3:30 ఇంటికి వచ్చా. నేను వచ్చాక గోల గోలగా ఉంది సార్. మరి అక్కడ ఏం జరిగిందో ఏం జరిగిందో.
మీ అమ్మాయిని కలిసారు మీరు? మీ అమ్మాయిని కలిసారా?
కలిసారు.
ఏమంటారు?
ఏమంటుంది? ఏం చెప్పట్లేదు. నన్ను చూసి భయపడుతుంది, నాకేం చెప్పట్లేదు సార్. మొహం నిండా కాదు, ఎదురు రమ్ము కాదు. మరి ఎవరు చేశారు? మరి కాయ తిన్న కాయ, చెట్టుకు కోసుకున్న కాయ తిన్న కాయ అయితే ఆ మంచిన పిల్ల ఆడే పడిపోద్ది కదా తిని సార్. గదిలో పోయి ఎందుకు వండుకుంటుంది సార్? అది కావాలి నాకు.
పోలీసులు ఫిర్యాదు చేశారమ్మా?
నేను ఎంతవరకు చెప్పలేదు సార్.
పోలీసులు ఫిర్యాదు ఇవ్వలేదా?
పోలీసులకు చెప్పారమ్మా?
కంప్లైంట్ ఏమైనా చేశారు పోలీసులకి?
చేశారు సార్.
ఆ ఇల్లు ఎవరిదమ్మా?
ఆ ఇల్లు నందిగామలో ఉంటుంది సార్. అబ్బాయి
అంటే మీ ఇంటికి ఎంత దూరంలో ఉంటుంది ఆ ఇల్లు?
ఎదురేనండి.
దగ్గరే సార్.
వాళ్ళది మీ ఊరేనమ్మా?
muppalla.
అందరిది
అందరిది ముప్పాళ్ళే.
ఇల్లు కాదు, మిగిలిన వాళ్ళు వచ్చిన వాళ్ళు.
పేర్లేమ్మా వాళ్ళ పేర్లు?
ఎక్కడికి వచ్చిన మా వాళ్ళే సార్ మొత్తం.
ఇక్కడ కాదమ్మా, మీ అమ్మాయి దగ్గరికి
వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరో తెలియదండి మాకు. ఆ అబ్బాయి తీసుకొచ్చిండు, ఆ ఇంటి అబ్బాయి తీసుకొచ్చిండు.
నలుగురు అంటున్నారు కదా,
నలుగురు వచ్చిన వాళ్ళు.
పేర్లు ఏమన్నా తెలుసా?
ఫస్ట్ వాడి పేరు వినయ్, ఒకటి పేరు.
ఆగమ్మా, ఆయన చెప్పాక నువ్వు
వినయ్ అన్న అబ్బాయి తెలుస్తారు నాకు, తక్కిన వాళ్ళు తెలియదు నాకు.
ఎట్లా పరిచయం ఏమన్నా చెప్తున్నాము?
పరిచయం ఏం చెప్పలేదు సార్.
మీ అమ్మాయి ఏమన్నా చెప్పిందమ్మా మీకు?
నాకేం చెప్పింది సార్? మా అమ్మాయి అవన్నీ ఘాట్లో చూశాక అయ్యే చెప్పింది సార్. నాకు లేదు.
అమ్మాయి
మేమైతే ఇంటికాడ లేవండి. మేము పిల్లగాడి బాగా ఆసుపత్రికి వెళ్ళినాం. ఆసుపత్రి నుంచి వచ్చేసరికి మా ఇంటికాడ జనం అసలు గోల గోలగా ఉంది. ఏందని చూస్తే పిల్ల పడిపోయి ఉంది. నేను అంబులెన్స్ ఎమ్మంటే ఫోన్ చేసి పిల్ల ఇవన్నీ ఘాట్లే బొగ్గల నిండా ఇదంతా రక్కోలు పెట్టారు. మరి ఎంతమంది చేశారు, నలుగురు చేశారు, ముగ్గురు చేశారో మాకైతే తెలియదు. ఇట్టడి సంగతాన్ని మాకు చెప్పారు. ఎమ్మంటే అంబులెన్స్ ఫోన్ చేసుకుని మేము పిల్లని తీసుకొని ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చి పిల్లకి ఇట్ట ఇట్ట జరిగిందని మేము రాపిస్తే కళ్ళు తిరిగి పడిపోయిందని ఇందాలు చెప్పారు. మరి అది ఏం చేస్తారో ఏందో న్యాయం చేస్తే చేయండి అండి మీరు అన్నాను. ఇది మాకు చెప్పాల్సింది.
నువ్వురా.
ఏమంటున్నారమ్మా? పోలీసులు ఏం చెప్తున్నారు?
ఆగు, ఆగు.
ఇందాకల వాళ్ళేమో ఆ మేడం గారు పోయేమో ఏదేదో అడిగిందంట. అమ్మ నువ్వు జైల్లో ఉంటావు అదని ఇదని చెప్పిందంట. ఆ అమ్మాయి బెదిరిపోయింది, భయపడుతుంది, ఏమీ చెప్పట్లా. ఇప్పుడు వాళ్ళ మేనమామ పోయి అడిగితే మా ఆయన నన్ను గురికారట గురెక్కారని వాళ్ళ మాయ చెబుతుంటే వాళ్ళు ముగ్గురు నవ్వుతున్నారు. మరి ఎందుకు నవ్వుతున్నారు మాకైతే తెలియదు. ఇది జరిగింది అక్కడ.
ఓకే.
ఆయన యాక్షన్ తీసుకుంటారేమో, మేము వీలేదేమో.
మేడం గారు ఎవరండి? మేడం గారు
ఏమో కంచాలంటే ఏ మేడం
ఏ మేడం గారు?
నూరు.
అదండి ఎస్ఐ గారు వాళ్ళు అమెజా కాంపౌండ్ ఏమన్నా అంటే పిల్లల్ని ఆగం చేశారు, ఇవన్నీ ఘాట్లు పడ్డాయి, బాగా బీడింగ్ అవుతుంది అర్జెంట్గా అంటే మాకు కూడా డాక్టర్ గారు కూడా ఇంతవరకు అడ్మిట్ చేయలే.
కింద
చేశాక ఎమ్మటే వాళ్ళు ఏం చేశారు, ఎస్ఐ గారి కంట కళ్ళు తిరిగి కింద పడదని ఎస్ఐ గారు చెప్పారంట. 3ంటికి తీసుకొస్తే ఇంతవరకు 9, 10 అవుతుంది. మేము ఇప్పుడు అడిగితే ఆ అమ్మాయి అంటుంది, అమ్మాయి నన్ను ఎట్ట కొరికారని చెప్తే నువ్వు ట్రీట్మెంట్ ఇవ్వని ఎస్ఐ గారు మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు. ఎవరు బయటికి పంపిస్తున్నారు. మరి ఏం చేశారో న్యాయం చేయండి ఆ అమ్మాయికి, అది న్యాయం చేయండి అండి. ఆ అమ్మాయిని బెదిరించారు, నన్ను బెదిరించారు అంటుంది ఆ అమ్మాయి కూడా.
ఎవరు బెదిరించారు?
పాపను బెదిరించారు.
ఎవరు?
ఎవరైనా వచ్చినా బెదిరించారు.
ఎవరెవరు క్వశ్చన్లు
ఎవరు పోలీసులు బెదిరించారు?
ఎవరో చెప్పాలి.